నేరేడుకాయలు అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేసేయండి. అందులోనూ బయట దొరికే హైబ్రిడ్ లావు లావు దుబ్బ దుబ్బ నేరేడుకాయలు కాదు, నేచర్లో పండినేటివి, ఆర్గానిక్గా ఎలాంటి మందు లేకోకుండా నాటుకాయలు, అవి కూడా చెట్లో నుంచి పండినేటివి తింటే తీయగుంటాయన్నమాట. అండ్ పైన పండినేటివి ఏమో కానీ కింద రాలింటాయి చూడండి, అవైతే ఇంకొంచెం ఎక్స్ట్రా స్వీట్ ఉంటాయి, చాలా బాగుంటాయి. మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో ఏ ఫ్రూట్ దొరకని ఫ్రూట్ అనేదే ఉండదన్నమాట, అన్నీ దొరుకుతాయి. పళ్ళు, పువ్వులు, అంత గ్రీనరీ, నేచరు. వాళ్ళు చాలా నేచర్కి దగ్గరగా బతుకుతారు. ఆ చుట్టుపక్కల కొండలు, ఆ నేచర్ కానీ చూస్తే మనకు అసలు అక్కడి నుంచి రాళ్ళని కూడా అనిపిదు అనమాట. అసలు ఎప్పుడు అమ్మమ్మ ఊరికి పోయినా సమ్మర్లో కానీ హాలిడేస్లో కానీ ఎప్పుడైనా మామిడికాయలు, సీతాఫలాలు, పనసకాయలు, పువ్వులు, ఆకుతోటలు, ఒక్క తోటలు, అసలు చాలా బాగుంటుంది అనమాట. చాలా వీడియోస్ చేసినాను నేను, మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి చూడండి. ఇంకా నేరేడుకాయలు అయితే బాలే హెల్త్కి మంచిదన్నమాట, షుగర్ పేషెంట్స్కైనా ఎవరికైనా. ఇక్కడ చూడండి సీతాఫలం చెట్టు ఉంది, సీతాఫలకాయలు కూడా చాలా ఉన్నాయి. అండ్ ఇన్ఫ్యాక్ట్ మన సైడు కంప చెట్లు ఉంటాయి చూడండి, రోడ్ సైడ్స్ కానీ అడవుల్లో కొండలకి అట్లా. మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో పనస చెట్లు అట్లా ఉంటాయన్నమాట. అదే సీతాఫలాలు, వీళ్ళు సీతాఫలాలని పనసకాయలు అని పిలుస్తారు, అంటే చిన్న పనసకాయలు పెద్ద పనసకాయలు అని. సో అట్లా ఇక్కడ కొండల మీదంతా సీతాఫలాలు ఉంటాయి, ఏ రోడ్ సైడ్ చూసినా సీతాఫలాల చెట్లు ఉంటాయి. అసలు ఇక్కడ ఎవరు సీతాఫలాలు కొననే కొనరు, అందరూ ఇట్లా బయట కొంచెం అట్లా ఊరి బయటకో లేకుంటే తోటలలో చేన్లలో అడవుల్లోకి పోతే దొరుకుతాయన్నమాట. వీళ్ళు చాలా లక్కీ, వీళ్ళకి అన్ని నేచర్ ఫ్రూట్స్ దొరుకుతాయన్నమాట. మేమైతే చిన్నప్పుడంతా ఎప్పుడు హాలిడేస్ వచ్చినా ఖచ్చితంగా అమ్మమ్మ వాళ్ళ ఊరికి వచ్చే వాళ్ళము. అండ్ ఇక్కడ చూడండి గుత్తులు గుత్తులుగా ఎట్లా మాగిపోయినాయో నేరేడుకాయలు. అందులోనూ బయట దొరికేటివన్నా కొంచెం పుల్లగా ఉంటాయి. ఈ చెట్టు అదృష్టమో ఏమో కానీ ఎంత తీయగుంటాయన్నమాట ఈ చెట్లో కాయలు, చాలా చాలా స్వీట్గా ఉంటాయి. చూడండి అసలు చెట్టు నిండా విరగగాసినాయి అనమాట, గుత్తులు గుత్తులుగా ఎక్కడ చూసినా గుత్తులు గుత్తులుగా మాగిపోయినాయి. అండ్ ఇట్లా కింద రాలినట్టువైతే ఇంకా కొంచెం స్వీట్ ఉంటాయి, చాలా బాగుంటాయి అన్నమాట. సో ఈరోజైతే ఇంక ఇట్లా నేరేడుకాయలు పీక్కుందామని అయితే వచ్చినాను నేను, మా అత్త కొడుకు, మళ్ళీ వాళ్ళ ఫ్రెండ్ అనమాట. అంటే మనం చెట్లు అవన్నీ ఎక్కలేము, వాళ్ళు ఎక్కుతారు, మనం తీసుకొని తింటాము. సో అట్లా అనమాట, అందుకే వచ్చేసినాము. సో నేను తినే దాంతోపాటు మీకు కూడా చూపిద్దామని అయితే వచ్చేసినాను. యాక్చువల్లీ నేరేడు ఆకులతో కూడా యూజ్ ఉంటుందంట, అంటే మామూలుగా ఇట్లా ఫా మెడిసిన్ పరంగా కూడా యూజ్ చేస్తారు. నేరేడుకాయ అవి ఉంటాయి చూడండి విత్తనాలు, దాంతో కూడా పొడి కొడతారనమాట. సో మా అమ్మమ్మ వాళ్ళ తోటలో అన్ని రకాలు దొరుకుతాయి, పనసకాయలు, పరిమికాయలు అయితే అదే పపాయ పపాయాలు ఆరెంజ్ కలర్లో ఉంటాయి. అవి ఎంత స్వీట్గా ఉంటాయో. అవి నాటు రకం అనుకుంటా. ఎప్పుడైనా ఇత్తనాలు తెచ్చి మన ఇంట్లో కూడా పెట్టుకోవాలనుకుంటున్నాను. అదే మా ఇంట్లో కూడా పెట్టుకోవాలనుకుంటున్నాను. ఎందుకంటే ఆరెంజ్ ఉంటాయి కానీ స్వీట్ అయితే చాలా బాగుంటాయి. సో అందుకే అనమాట. ఇంకా ఈ వీడియోలో అయితే నేను ఒకటే కాదు ఇట్లా నేచర్ని ఆస్వాదించడం, మీరు కూడా అని ఇట్లా చిన్న వీడియో అయితే షేర్ చేసుకుంటున్నాను. గుత్తులు గుత్తులుగా కాసినాయన్నమాట నేరేడుకాయలు. మీకు ఎప్పుడైనా చిన్నప్పుడు ఎక్స్పీరియన్స్ ఉందా? అంటే ఇట్లా ఎప్పుడు బయట షాప్స్లో లేకపోతే రోడ్ సైడ్ అమ్మేటివి అట్లా కొనుక్కోకుండా ఎప్పుడన్నా ఒకసారి అట్లా తోటలలోకి పోతే చెట్లలో నుంచి మనమే ఫ్రెష్గా నేరేడుకాయలు పీక్కొని కడుక్కొని అందులోకి ఉప్పు వేసుకొని కలుపుకొని తింటంటే అద్దిరిపోతుంది. ఇంకోటి ఏంటంటే చిన్నప్పుడు మా ఊర్లో కూడా ఒక నేరేడు చెట్టు ఉండేది. చాలా పెద్ద నేరేడు చెట్టు అనమాట. అంటే మా కాలువ దగ్గర అని నేను మా చెల్లెలు పోయేవాళ్ళం. ఎందుకంటే ఆ చెట్టు కింద ఒక పెద్ద బావి ఉండేది. ఆ బావిలోకి పడతామని అంత ఈజీగా పంపించేవాళ్ళు కాదనమాట. సమ్మర్ వచ్చిందంటే కవర్లు పట్టుకొని, అవి ఉంటాయి చూడండి కేజీ కవర్లు, షుగరు అట్లా తీసుకొని వస్తారు కదా, అట్లా పట్టుకొని పోయే వాళ్ళము. మేము చిన్నపిల్లలమ్మ, మాకు చెట్లు ఎక్కేది అదంతా రాదనమాట. కానీ అన్నోళ్ళు ఉండేవాళ్ళు ఊళ్ళల్లో. అన్న వాళ్ళు చెట్లు ఎక్కి పీక్కునేటప్పుడు కింద ఎవరన్నా ఏరుకుంటారని రాలగొట్టేవాళ్ళు అనమాట. అంటే ఇట్లా చె కొమ్మల్ని అల్లాడిస్తే అవి పటపట పడిపోతాయి అన్నమాట. ఇంకా గాలి కూడా గాలికి కూడా అంతే, ఎప్పుడు రాలుతూనే ఉంటాయి. ఈ చెట్టు చూడండి ఇప్పుడు గాలికి ఎట్లా ఊగుతుందో, ఫుల్గా పండినాయంటే అవంతకవే రాలుతాయి. ఇంకొన్ని పక్షులు కూడా రాలుతాయి అన్నమాట. సో అట్లా గడ్డిలో దగ్గర దగ్గర దూరం దూరం అట్లంతా, అది కాక ఎక్కువ శాతం చెట్టు బావిలేకే ఉండేదన్నమాట. కాయలన్నీ బావిలేకే పడేది. చాలామంది సమ్మర్లో ఇట్లా మంచిగా ఈదులాడేకి వచ్చేవాళ్ళు. అంటే ఇంకా విలేజ్ అంటేనే మీకు తెలుసు కదా, బావిలేకి అట్లా సమ్మర్లో ఈదులాడేకి పోతారు. సో ఈదులాడేకి వచ్చేవాళ్ళు, అట్లా వాళ్ళు ఈదులాడే వాళ్ళు ఈదులాడేవాళ్ళు, చెట్టు కింద కాయలు ఏరుకునే వాళ్ళు ఏరుకునే వాళ్ళం అనమాట. అట్లా ఎన్ని ఇయర్స్ తిన్నాము. ఇప్పుడు ఆ చెట్టు లేదనుకుంటా, కొట్టేసినారు కొట్టేసినారు అసలు పీకేసినారు అనుకుంటా చెట్టు లేకుండా. చాలా పెద్ద చెట్టు అసలు, ఊరందరూ ఖచ్చితంగా ఆడపోయి పీక్కొని వచ్చుకుంటాండ్రి. అంటే చిన్నపిల్లలు, అంటే కొంచెం ఏజ్డ్ అంటూ ట్వంటీ ఫైవ్ బిలో వాళ్ళు. అట్లా చిన్నప్పుడైతే బాగా మెమొరీస్ ఉన్నాయి. ఏదో ఈ మధ్య ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి నేరేడుకాయలు అప్పుడప్పుడు బయట హైబ్రిడ్వి దుబ్బ దుబ్బగా ఉంటాయి చూడండి పెద్దవి, అవి కొంటున్నాం. కానీ చిన్నప్పుడు అసలు ఎప్పుడు కొనిందే లేదు నేరేడుకాయలు. అంటే ఇట్లా సమ్మర్ వచ్చినప్పుడు నేరేడుకాయలు ఏరుకొచ్చుకునే పోతాంటిమి సండే సండేసు, లేదంటే అప్పుడు ఆఫ్టర్నూన్ వరకే కదా స్కూలు, మళ్ళీ పోయి అట్లా. లేదంటే రేణిగాయల టైంలో కూడా అంతే, అసలు ఎప్పుడు ఏది కొనింది లేదు. ఈ మధ్య అన్నీ కొనాల్సి వస్తుంది. టౌన్లలో వాళ్ళే కొంటున్నారు అనుకుంటున్నారేమో, విలేజ్లో వాళ్ళు కూడా కొనే స్టేజ్ వచ్చేసింది అనమాట. చెట్లన్నీ కూడా ఇట్లా అంతరించిపోతున్నాయి అంతరించిపోతున్నాయి కొట్టేస్తున్నారు ఏమో తెలియదు. కానీ చిన్నప్పుడు దొరికేలాగా ఇప్పుడు దొరకవు. సో అట్లా నేరేడుకాయలు మేము చిన్నప్పటి నుంచి కూడా అట్లా తోటలలోకి పోయి ఏరుకొని వచ్చేదో పీక్కొని వచ్చేదో అట్లా చేసేవాళ్ళము. ఎప్పుడు అయితే అసలు ఎప్పుడు కొనింది లేదు. మీరు అట్లాంటి ఎక్స్పీరియన్స్ చేసినారా? అంటే ఇట్లా తోటలలోకి పోయి నేరేడు చెట్టు కాయ కింద కొమ్మ రాళ్ళు కొట్టుకొని కొమ్మలు అందుకొని పీక్కొని అవి ఇంటికి వచ్చి కడుక్కొని మంచిగా ఉప్పు కారం వేసుకొని అట్లా తిన్నారా? తినింటే కామెంట్ చేసేయండి. అండ్ మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి. ఇంకా ఒకవేళ మీకు నచ్చచ్చు, నచ్చితే ప్లీజ్ అట్లా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంకొంచెం నచ్చితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి అనమాట. సో అట్లా మా ఊర్లో చిన్నప్పుడు అట్లా పోయే వాళ్ళము. కానీ ఇది మా అమ్మమ్మల ఊరు, తెలుసు కదా. అమ్మమ్మల ఊరు అంటే ఇంకా మనకి ఒక కొంచెం అంటే ఒక్కొక్క రవ్వ రేంజ్ ఉంటుంది. సో ఇంకా మా కజిన్స్ వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా, వాళ్ళే మంచిగా పీకిస్తారు. అదే చిన్నప్పుడు మన ఊర్లో అనుకో, మనమే పోయి మనమే ఏరుకొని మనమే తినాలన్నమాట. బేసికలీ ఫ్రెష్గా కాయలు ఒక చిన్న దెబ్బ కూడా, అంటే ఇప్పుడు అంత పైన నుంచి కాయ కింద పడినప్పుడు దెబ్బ తగులుతుంది, అవి చాలా వరకు తినరనమాట. ఇదో ఇట్లుంటాయి, కానీ ఇవి చాలా స్వీట్గా ఉంటాయి. జస్ట్ దెబ్బ తగులుతుంది అంతే కింద పడ్డం వల్ల, అంత హైట్లో నుంచి పట్టని. అవి చెడిపోయినాయి అని అనుకొని వదిలేయకూడదు, అవే చాలా స్వీట్గా ఉంటాయి అన్నమాట. ఇంక ఈ చెట్టుకు వచ్చేసరికి ఇది చూడండి అసలు ఎట్లా గుత్తులు గుత్తులు కాసిందో. ఎవ్రీ సమ్మర్ ఖచ్చితంగా ఫ్రూట్స్ కాస్తుంది అనమాట. అండ్ అందులోనూ పుల్లగుండవు ఈ చెట్టువి, చాలా తీయగుంటాయి రుచి. సో ఎంత తీయగుంటాయంటే లైక్ కొంచెం ఎర్రగా ఉంటాయి చూడండి, అవి కూడా కొంచెమే లైట్గా వగరుగుంటాయి. సో అట్లా స్వీట్గా ఉంటాయి. అట్లని అన్ని నేరేడుకాయలు స్వీట్గా ఉండాలని రూల్ ఏం లేదు, కొన్ని పుల్లగా కూడా ఉంటాయి. అట్లా పుల్లగా ఉండేటివి కొంచెం ఉప్పు కారం వేసుకొని తిన్నారంటే భలే ఉంటుంది. ఇవి మాత్రం అసలు ఉప్పు కారం కూడా అవసరం లేదు, అంత స్వీట్గా ఉంటాయి అన్నమాట. చాలా చాలా బాగుంటాయి. అందుకే నేచర్లో ఉన్నప్పుడు అట్లా నేచర్ ఫుడ్ అవన్నీ దొరికినప్పుడు చాలా బాగుంటుంది. నేనైతే చాలా చాలా లక్కీ అని ఫీల్ అవుతున్నాను. అంటే మా అమ్మమ్మ ఊర్లో చూడు మామిడికాయలు, చింతకాయలు, పనసకాయలు, సీతాఫలాలు, పువ్వులు, ఆకులు, వక్కలు అన్నీ నేచర్కి దగ్గరగా న్యాచురల్గా ఆర్గానిక్గా దొరుకుతాయి. ఇదే అన్నమాట అదృష్టము. అందుకే అప్పుడప్పుడు అట్లా అమ్మమ్మల ఊర్లకి, నాన్న వాళ్ళ ఊర్లకి కూడా పిలుచుకొని వెళ్తానండి. అప్పుడు మీకు తెలుస్తుంది అనమాట, అంటే ఎంత బాగుంది ఏమి ఏం కథ అని. సో మరి ఇది గైస్ మన వీడియో. సరిగ్గా వీడియో తీయలేదని ఫీల్ కాద్దండి. అప్పుడు నా దగ్గర ఒక డొక్క ఫోన్ ఉంటే ఆ డొక్క ఫోన్తో ఏదో వచ్చినట్టు తీసినాను. ఈసారి పోతే నా దగ్గర ఐఫోన్ ఉంది కాబట్టి మంచిగా క్లారిటీగా క్లియర్గా షేక్ చేయకోకుండా నీట్గా తీస్తాను. ఈ వీడియోకి అయితే ఇంతే. ఈ వీడియో చూసినందుకు thank you so much. Thanks for watching. Bye bye.